Hello everyone, welcome back to my channel T R Learners. ఇప్పటి వరకు మన ఛానల్లో only open tenth, open inter, open degree, open P G వీళ్ళకి మాత్రమే సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. For the first time regular inter చదివే వాళ్ళకు కూడా వీడియోస్ అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఇయర్ తెలంగాణలో చాలామంది పిల్లలు ఫెయిల్ అయ్యారని చెప్పేసి మనకి న్యూస్లో అయితే చూస్తూ ఉన్నాం కదా. అంటే నాకు తెలిసిన కొంతమంది కూడా, అంటే చుట్టుపక్కల కొంతమంది కూడా ఒక టూ త్రీ మెంబర్స్ ఫెయిల్ అయ్యి వాళ్ళు కూడా ట్యూషన్ చెప్పమని చెప్పేసి అడుగుతున్నారు సప్లీ రాయటం కోసం. అండ్ వాళ్ళకు కూడా యూజ్ అవుతాయని, అట్లాగే ఇప్పుడు దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఇంటి ఇంటి దగ్గర ట్యూషన్ చెప్పగలం, అండ్ దూ దూరంగా ఉన్న వాళ్ళకైతే అలా పాసిబుల్ కాదు కదా. ఈ వన్ మంత్లో వాళ్ళు ఎట్లయినా సరే పాస్ అవ్వాలి అంటే వాళ్ళు ఏ సబ్జెక్ట్స్ అంటే ఏ ఏ లెసన్స్ చదువుకుంటే పాస్ అవుతారు, ఏ ఏ లెసన్స్లో ఏ ఏ ఇంపార్టెంట్ సమ్స్ నేర్చుకుంటే పాస్ అవుతారు అని చెప్పేసి వీడియోస్ చేసి పెట్టాలనుకుంటున్నాను. ఓకేనా? ఇప్పటి వరకు మనకు ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ only open tenth, open inter వాళ్ళే కాబట్టి మీకు తెలిసిన ఓ నార్మల్గా రెగ్యులర్ ఇంటర్ చదివే పిల్లలకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైతే ఫెయిల్ అయి ఉంటారో వాళ్ళు మళ్ళీ సప్లీ రాయడానికి సిద్ధంగా తయారవుతూ ఉంటారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, మనకి Telangana State Board of Intermediate Education first year first year text book అయితే నేను ఇంతకుముందే ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకున్నాను. ఓకేనా? ఒకవేళ టెక్స్ట్ బుక్స్ అనేవి నాకు తెలిసిన పిల్లలు ఒక వన్ వన్ వీక్ లోపల ప్రొవైడ్ చేస్తానని చెప్పారండి. ఆ లోపు ఒకసారి చూద్దామని చెప్పేసి ఆన్లైన్లో దొరుకుతుందేమో అని చెప్పేసి ట్రై చేశాను. పీడిఎఫ్ అయితే మనకి డౌన్లోడ్ అయ్యింది. ఓకేనా? ఈ టెక్స్ట్ బుక్ అయితే మనకి ట్వంటీ ట్వంటీ టూలో ఉంది, ట్వంటీ వన్ ట్వంటీ టూలో సిలబస్ అన్నమాట ఇది. ఓకేనా? బేసిక్ లెర్నింగ్ మ్యాథ్ మెటీరియల్ అని చెప్పేసి ఇచ్చారు. ఒకవేళ వాళ్ళకి టెక్స్ట్ బుక్ ఏమైనా డిఫరెంట్ ఉందా, సేమ్ ఉందా అనేది నాకైతే ఒక వన్ వీక్లో టెక్స్ట్ బుక్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. మోస్ట్లీ నార్మల్గా చూసినట్లయితే మనకి ఓపెన్ ఇంటర్లో మ్యాథ్స్లో ఏ ఏ అయితే చాప్టర్స్ ఉంటాయో ఇక్కడ కూడా మనకి అవే చాప్టర్స్ ఉన్నాయి. నేను ఈజీగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలను, వాళ్ళు ఈజీగా పాస్ అయ్యేలాగైతే చేయగలను. వాళ్ళకి సెవెంటీ ఫైవ్కి సెవెంటీ ఫైవ్ అయితే తెప్పించలేను, కానీ ఎవరైతే ఫెయిల్ అయిన స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళనైతే ఈజీగా పాస్ చేయించగలను. ఓకేనా? కాబట్టి మీకు తెలిసిన ఎవరైతే పిల్లలు open inter sorry open inter అనే వస్తుంది, రెగ్యులర్ ఇంటర్లో పిల్లలు ఎవరైనా సరే ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైనా ఉండి వాళ్ళు సప్లీ రాయటానికి తయారవుతూ ఉంటారు కదా, రెడీ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ ఛానల్ని షేర్ చేయండి. అండ్ అలాగే వాళ్ళకి ఏ సబ్జెక్ట్ కావాలనేది కామెంట్ చేయమని చెప్పండి. ఓకేనా? దానివల్ల వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అండ్ మీకు కూడా, మీరు కూడా ఒక మంచి పని చేసినట్లు అవుతుంది కదండి. చూడండి, మనకి ఇక్కడ ఉన్న ఏ లెసన్స్ చదువుకుంటే వాళ్ళు ఈజీగా పాస్ అవుతారు, ఆ లెసన్స్లో మళ్ళీ ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ ఏంటి, అవి ఎలా చేయాలనేది కూడా ప్రతిరోజు ఒక క్లాస్ లాగా తీసుకొని చెప్పాలనుకుంటున్నాను. ఇంకా వన్ మంత్ టైం ఉందండి వాళ్ళకి ఎగ్జామ్స్కి. కాబట్టి మీకు తెలిసిన పిల్లలు ఎవరైనా ఉంటే, ఇప్పుడు నార్మల్గా ఓపెన్లో ఇంటర్ కానీ టెన్త్ కానీ చదివే వాళ్ళు కూడా మన మనలో అంటే మీలో పెద్ద వయస్కులు కూడా ఉంటారు. అంటే మన పిల్లలు కూడా అంత ఇంటర్ టెన్త్ చదివే పిల్లలు కూడా ఉన్న వాళ్ళు కూడా మనకి ఓపెన్లో చదువుతూ ఉంటారు కదా. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉండి మీ పిల్లల యొక్క ఫ్రెండ్స్ కానీ ఇంకెవరైనా సరే ఓపెన్ ఇంటర్లో, sorry open inter open inter అనే వస్తుందండి ఎన్ని వీడియోస్ చేయడం వల్ల. ఓకే, ఇంటర్లో ఫెయిల్ అయ్యి మళ్ళీ సప్లీ రాయడానికి రెడీ అవుతూ ఉంటారు, వాళ్ళకి యూజ్ అవుతుందండి. వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అండ్ వాళ్ళు ఏ సబ్జెక్ట్లో ఏ సబ్జెక్ట్ కావాలి, ఏ సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యారు, ఏ లాంగ్వేజెస్ ఫెయిల్ అయ్యారు అనే దాని గురించి ప్రతిరోజు క్లాసెస్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా? మీకు తెలిసిన పిల్లలకైతే తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుందండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు ఏం లాస్ ఉండదు కదా అండి, కానీ నాకైతే యూజ్ అవుతుంది. ఓకేనా? నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా, కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.